నమస్తే, welcome to CM today. నేను మీ మధు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే వైసీపీ అభ్యర్థులు స్థానిక సంస్థల ఎలక్షన్స్ బరిలో దిగుతారా లేదా అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. సో డీటెయిల్గా చూసుకుంటే ఆల్రెడీ ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకపోతే ఖచ్చితంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు వైసీపీ అభ్యర్థులు ఎవరైతే రాలేదో అసెంబ్లీకి వారందరి మీద వేటు వేసే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తున్నాయి. ఖచ్చితంగా అనర్హత వేటు పడితే మాత్రం డెఫినెట్లీ ఆ ఉన్న 11 స్థానాలకి మళ్ళీ తిరిగి ఉప ఎన్నికలు జరిగే అవకాశాలు అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. సో ఎవరో మనల్ని తీయడం ఎందుకు, యాజ్ మనమే స్వతహాగా రాజీనామా చేసి ఉప ఎన్నికకు వెళ్దామన్న రీతిలో కొన్ని కొన్ని పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అయితే ఇది నిజంగానే ఆయనకు ఫేవరా అంటే కాదనే ఎక్కువగా వినిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ అధికారంలో ఉండేది కూటమి ప్రభుత్వం కాబట్టి 175 సీట్లకు గాను మొత్తం 164 సీట్లు కూటమి ప్రభుత్వమే సాధించింది. ఇక్కడ కేవలం అంటే కేవలం 11 సీట్లు మాత్రమే ఉన్నాయి. సో ఈ 11 సీట్లలో వాళ్ళు రాజీనామా చేసినప్పటికీ కూడా తిరిగి ఉప ఎన్నిక వచ్చినా మళ్ళీ కూడా 11 సీట్లు దక్కుతాయా లేదా అన్న క్వశ్చన్ మార్కే ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ అవి కూడా లేకపోతే కనీసం వైసీపీ అనే పేరు కూడా వినపడకుండా కనుమరుగయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ఇంకా డీటెయిల్గా చూసుకుంటే ఆల్రెడీ వైసీపీ నుంచి ఎంతో మంది ఎమ్మెల్సీలు కూడా టీడీపీలో చేరిన పరిణామాలు కూడా మనం గమనించవచ్చు. ఈ విధంగా చూసుకుంటే వైసీపీ పార్టీని కనుమరుగైపోయే పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయి. అయితే ఇదే తరుణంలో ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా త్వరలోనే రానున్నట్టు తెలుస్తున్నాయి. అక్టోబర్ ఎండ్ కల్లా స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ కూడా విడుదల కాబోతున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ విధంగా ఇప్పుడున్న పరిస్థితులను చూసుకుంటే మరి వైసీపీ అభ్యర్థులు స్థానిక ఎన్నికల్లో పార్టిసిపేట్ చేస్తారా లేదా అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్ గా మిగిలిపోయింది. అయితే వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది సీనియర్ నాయకులు ఏమంటున్నారంటే ప్రజల మద్దతు కూడగట్టుకోవాలన్నా మనం ఓడిపోయినా సరే స్థానిక ఎన్నికల్లో మనం పార్టిసిపేట్ చేసి తీరాల్సిందే. సో స్థానిక ఎన్నికల బరిలో మనం నిలబడితే ఖచ్చితంగా ప్రజల మద్దతు మనపై ఉంటుంది. ప్రజలు కూడా భయపడకుండా మన వైపే ఉంటారు. సో మనల్ని నమ్ముకున్న వాళ్ళు ధైర్యంగా ఉంటారు. మనం నమ్ముకున్న కార్యకర్తలకు మనం ధైర్యం ఇచ్చినట్టు ఉంటుంది అని చెప్పేసి కొంతమంది సీనియర్ నేతలు చెప్పుకొస్తున్నప్పటికీ కూడా ఎలాగో ఇప్పుడు ఆల్రెడీ ఒంటిమిట్ట పులివెందుల మన అడ్డ అయినా కూడా సరే అక్కడ కూడా మనం ఓడిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో కనీసపు ఒక 5-6 స్థానాలన్నా దొరుకుతాయా అన్న రీతిలో జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. మరి ఈ విధంగా చూసుకుంటే కొంతమంది యువ నాయకులు కూడా మనం ఖచ్చితంగా స్థానిక ఎన్నికల్లో నిలబడదాం, మేము మీ వెంటే ఉంటాము, మీ వెంట ఉండి గెలవడానికి సర్వశక్తులా మేము ట్రై చేస్తామని కూడా చెబుతున్నారు. సో ఈ విధంగా చూసుకుంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి ముందడుగు వేయలేకపోతున్నారు. కొంతమంది అటు ఇటు కాకుండా సమాధానం కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో కొంతమంది నాయకులు ఉన్నట్టు తెలుస్తుంది వైసీపీలో. సో ఏదేమైనప్పటికీ కూడా గత ఎన్నికల్లో చూసుకుంటే అంటే లాస్ట్ టైం వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా టీడీపీ ప్రభుత్వానికి జరిగినటువంటి అవమానాలు భరించలేక టీడీపీ ప్రభుత్వం స్థానిక ఎన్నికలను బహిష్కరించిన విషయం కూడా అందరికీ తెలిసిందే. సో ఈ బహిష్కరణ ఇప్పుడు వీళ్ళకు కూడా ఉంటుందా అనేది కూడా తెలియాల్సిందే. మరి వీళ్ళు స్థానిక ఎన్నికలను నిజంగానే బహిష్కరిస్తారా, లేదంటే స్థానిక ఎన్నికల్లో నిలబడతారా అంటే నిలబడినా ఒకటే, నిలబడకపోయినా కూడా ఒకటే అన్నట్టు కనిపిస్తుంది. కానీ ప్రజలలో కనీసం కొంతమంది కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు నమ్మకాన్ని పెంచాలంటే ఖచ్చితంగా స్థానిక ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులు బరిలో దిగాల్సిందే అని అంటున్నారు. సరే, ఒకవేళ వైసీపీ పార్టీ కనుక నిలబడకపోతే వైసీపీ నమ్ముకున్నటువంటి కొంతమంది నాయకులు అయితే వాళ్ళు స్వతహాగానే పోటీ చేసే ప్రసక్తులు కూడా లేకపోలేదు. లాస్ట్ టైం కూడా టీడీపీ ప్రభుత్వం బహిష్కరించినప్పటికీ కూడా స్థానిక ఎన్నికల్ని కొంతమంది అభ్యర్థులు వాళ్ళే స్వతహాగానే ఇండిపెండెంట్ గానే పోటీలో నిలబడిన సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి. సో ఇప్పుడు వైసీపీని నమ్ముకున్నటువంటి కొంతమంది నాయకులు కూడా వాళ్ళు కూడా స్వతహాగానే నిలబడి స్థానిక సంస్థల్లో బరిలో దిగే అవకాశాలు అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. మరి ఇప్పుడు ఏదేమైనా సరే ఇప్పుడు నిజంగానే కనీసం కార్యకర్తల ధైర్యం నింపడానికైనా సరే జగన్మోహన్ రెడ్డి స్థానిక సంస్థల ఎన్నికల బరిలో దిగుతారా, లేదు అంటే ఇక కనీసం పరువు మర్యాదలు కాపాడుకుందాం, మెజార్టీ కూడా దక్కకపోతే మరీ ఘోరంగా ఓడిపోతే పరువు మర్యాదలు పోతాయన్న రీతిలో జగన్ స్టెప్ తీసుకోలేకపోతున్నారా? మరి మీకేమనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.